Hi friends, welcome back to my channel SS Farms. Mana channel upload chese videos yokka notification andarakante munduga meeku raavalankunte mana channel subscribe chesi ganta symbol యాక్టివేషన్లో ఉంచండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గుంటూరులోని నల్లపాడు దగ్గర ఉన్నటువంటి నాటుకోళ్ళ మార్కెట్కి అయితే వచ్చేసామండి. ముందుగా దీని యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే గుంటూరు జిల్లా నల్లపాడు విలేజ్ దగ్గర గొర్రెల మండి పక్కనే ఉంటుందండి. నాటుకోళ్ళ మార్కెట్ గొర్రెల మండి పక్కనే ఆనుకుని ఉంటుంది. ఇక్కడ ప్రతి శుక్రవారం ఉదయం 6 గంటల నుంచి 10-11 గంటల వరకు అయితే ఈ నాటుకోళ్ళ మార్కెట్ అయితే ఉంటుందండి. చుట్టుపక్కల గ్రామాల్లోని కోళ్ళన్నీ కూడా ఇక్కడికైతే తీసుకురావడం జరుగుతుంది. అలాగే వీటి కోడి యొక్క ధరలు మరియు వాటి యొక్క క్వాలిటీలు అన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని జాగ్రత్తగా ఫాలో అవ్వండి. చెప్పాలి, వీడియో ఒరిజినల్ సీతవా 8,000 చెప్తారండి దీనికి ధర వచ్చేసి. కాకినాడ అండి, దీని యొక్క ధర వచ్చి 4,500 చెప్తున్నారు. 4,500 చెప్తున్నారండి కాకినాడ. 4,000 రూపాయలు చెప్తున్నారండి దీని యొక్క ధర వచ్చేసి. ఎంత చెప్తున్నారు? 2.5, 2,500 చెప్తున్నారు దీని యొక్క ధర వచ్చి. రూపాయలు సింగిల్ మీదేనా? ఎంతన్నా? మంచి క్వాలిటీ కలిగిన పెట్టమారండి. దీని యొక్క ధర చూసుకున్నట్లయితే 8,000 రూపాయలు చెప్తున్నారు దీని యొక్క ధర వచ్చి. పెట్టమారు పెట్టమారు చూసుకున్నట్లయితే ఎర్రబొట్ల సేతువ, ఎర్రబొట్ల నల్లబొట్ల సేతువ. దీని యొక్క ధర వచ్చేసి 6,500 రూపాయలు చెప్తున్నారండి. 6,500 రూపాయలు. SS farms. ఎక్కడ ఫార్మ్స్ అది? ఇక్కడే.
8,000. రంగు వచ్చేసి రంగు చూసుకున్నది కుక్కరే అండి. దీని యొక్క ధర వచ్చేసి 8,500 చెప్తున్నారు.
యూట్యూబ్లో వదులుతావా?
వదులుతా సాయంత్రం.
నన్ను కూడా చెప్పు.
చూపిస్తా. ఏం చెప్తున్నావు? 4,000. కోడి చూపు కాకిడాకండి. 4,000 చెప్తున్నాడు దీని యొక్క ధర వచ్చి తమ్ముడు. ఎక్కడ మీది? ఏ ఊరు? గుంటూరా? వచ్చేసి కాకినాడలో అంటే రంగు చూసుకున్నట్టయితే దీని యొక్క ధర వచ్చేసి 10,000 రూపాయలు చెప్తున్నారు. చూసుకున్నట్టయితే అమలి దీని యొక్క ధర వచ్చేసి 10,000 రూపాయలు చెప్తున్నారు. ఎంతన్నా? ఎంత? వీడియో చెప్తున్నా. 6.5. దీని యొక్క ధర వచ్చేసి 6,500 రూపాయలు చెప్తున్నారండి.